హాయ్ అందరికీ నమస్తే, welcome to Grandpa Telugu channel. ఈరోజు మన ఛానల్కు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ డబ్బులు వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా మీ వల్లనే సాధ్యమైంది. మీకందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొత్తగా ఎవరైనా వచ్చింటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. 2 కిలోల కలర్ రైస్ చేయబోతున్నాము. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగింది, తరిగిన ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా ఏగినాయి, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఏగినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తగినంత అల్లం పేస్టు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గిన్నె నిండా బియ్యం తీసుకున్నాము. దీనితో 2.25 నీళ్లు ఎసురు పోసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎసురు వచ్చింది, బియ్యం వేసుకుందాం. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇది ఎప్పుడప్పుడు ఒకసారి కలుపుకోవాలి.
కలుపు.
తీయలది. మన కలర్ రైస్ రెడీ అయిపోయింది. కొద్దిగా పైన కొత్తిమీర తరుము వేసుకొని దించేసుకుందాం. ఇప్పుడు 3 కిలోల చికెన్ కర్రీ చేయబోతున్నాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగింది, ఉల్లిగడ్డలు వేసుకుందాం. పచ్చిమిరపకాయల తరుగు, అల్లం పేస్టు, లవంగాలు, యాలకులు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు,
వేసేయ్.
కొద్దిగా పసుపు,
కారం.
తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ వేసుకొని బాగా మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
అప్పుడప్పుడు బాగా కలుపుకోవాలి. 2 గ్లాసులు నీళ్ళు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అప్పుడు టెంపరీగా ఏదో ఇటుకల మీద పొయ్యి, ఇటుకలతో పొయ్యి పెట్టుకొని చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు పర్మనెంట్గా పొయ్యి కట్టుకుంటున్నాం. ఇప్పుడంతా పని ఈ పొయ్యి పని చేసుకుంటున్నాము. పొయ్యి అంతా పని అంతా ముగించిన తర్వాత దీనిపైనే వంటలు చేస్తాం. కొద్దిగా కొబ్బరి తురుము, చికెన్ మసాలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర తరుగు. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, దించేసుకుందాం. రారా, సూపర్ కుదిరిందండి చికెన్ కలర్ రైసు, ఏమా టేస్ట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన Grandpa Telugu Channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ నొక్కండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్.